అంజు స్కూల్లోకి వెళ్తున్న మిగతా ముగ్గురు పిల్లల్ని ఆపేస్తూ, ఆగండి, ఇప్పుడు మనోహరి ఆంటీ ఏం చెప్పిందో విన్నారా? తన ఫ్రెండ్ ఓడిపోతుంటే చూసి ఎంజాయ్ చేయడానికి వెళ్ళింది. అటువంటి శాడిస్ట్ ఆంటీ మాట మీరు వింటారా? మనకి హెల్ప్ చేసిన మిస్సమ్మ మాట వింటారా అని అంజు అడుగుతుండగా, లేదు, నేను మనోహరి ఆంటీ మాటే వింటాను, మిస్సమ్మ మాటిచ్చి తప్పింది అని అంటూ ఉంటుంది అంజు. అయితే ఏంటి, అందులో తను చేసిన తప్పేముంది అని అంజు అంటూ ఉంటుంది. బేబీ పుట్టాక ఖచ్చితంగా మారుతుంది మిస్సమ్మ అని అమ్ము అంటూ ఉంటుంది. లేదు, మారదు, నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా తను మారదు. మనోహరి ఆంటీ కన్నింగ్ ఫెలో, అటువంటి ఆవిడ మాటలు వినకూడదు అని అంజు అంటున్నా, లేదు, నేను మనోహరి ఆంటీ మాటలే వింటాను, మిస్సమ్మ మాట వినను అని అమ్ము అంటూ ఉంటుంది. నాతో పాటు ఎవరొస్తారు స్కూల్లోకి అని అడగగానే, పదక్క నేనొస్తాను అంటూ ఆకాష్ కదలగా ఆనంద్, అంజు అక్కడే నిలబడిపోతారు. మరోవైపు గుమ్మం దగ్గరే ఫ్రూట్స్ పట్టుకొని కూర్చున్న రామూర్తిని, నాన్న ఎలాగైనా చెల్లికి ఫోన్ చేయండి, లేదంటే మీరైనా హాస్పిటల్కి వెళ్ళండి, ఏదో ఒకటి చేయండి నాన్న, తన బిడ్డని చంపుకోబోతుంది, మీరు ఎలాగైనా చెల్లిని ఆపండి నాన్న అని బ్రతిమిలాడుతూ ఉంటుంది ఆరు. బాలిక, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా ఎంత రోధించినా కూడా వాళ్ళకి నీ విషయం అర్థం కాదు అని అంటూ ఉండగా, ఎందుకు అర్థం కాదు, నేను చేసిన తప్పేంటి అని అంటూ ఉండగా, నువ్వు చనిపోయాక కూడా భూలోకం మీద చాలా రోజులు ఉండడానికి మా యమధర్మరాజు గారు నీకు అనుమతినిచ్చారు. కానీ నువ్వు అన్ని కర్మలని పూర్తి చేసుకొని పైకి వచ్చేశాక కూడా మా యమధర్మరాజు ఆజ్ఞలని ధిక్కరించి మళ్ళీ ఇక్కడికి వచ్చావు, దీనికి నీకు రెట్టింపు శిక్ష పడుతుంది అని అంటూ ఉండగా, రెట్టింపు కాకపోతే వంద రెట్లు శిక్ష వేయండి, నేను ఆనందంగా అనుభవిస్తాను, కానీ నా చెల్లి కడుపు తీయించుకోవడం నాకు ఇష్టం లేదు, ఆ పసి ప్రాణాన్ని చంపకండి, ఆ పసి ప్రాణాన్ని కాపాడండి అని ఆరు అంటూ ఉంటుంది. వంద రెట్లు శిక్ష అంటే ఏంటో తెలుసా నీకు? నీ పిల్ల పిచ్చుకలు బాధపడడం, నీ పిల్ల పిచ్చుకలు నీ బదులు శిక్ష అనుభవిస్తారు అని అంటూ ఉంటాడు గుప్తా. దాంతో ఆరు షాక్ అవుతుంది. ఇక్కడుండి ఇవన్నీ భరించే బదులు పదండి, అక్కడే నరకం అనుభవిస్తాను అంటూ ఆరు ముందుకు కదులుతుంది. కానీ గుప్తా గారు మాత్రం అక్కడే నిలబడి ఒక గులాబీ మొక్క వైపు చూస్తూ ఉండిపోతారు. అది ఆ బాగి పెంచుకున్న గులాబీ మొక్క. ఆ చెట్టుకున్న ఎల్లో కలర్ రోజ్ ఫ్లవర్ చక్కగా అందంగా విచ్చుకొని ఉన్న పువ్వు ఒక్కసారిగా మొగ్గలాగా మారిపోయి వెంటనే బ్లాక్ కలర్గా మారిపోయి పువ్వంతా.
నేల రాలిపోతుంది. అది చూసి రామూర్తి, గుప్తా ఇద్దరు షాక్ అవుతారు. రామూర్తి ఇలా అంటుంటారు, బాగి పెంచుకున్న మొక్క ఇలా రాలిపోయిందేంటి, పువ్వు పచ్చటి పువ్వు రాలిపోయింది అంటే ఇది దేనికైనా అపశకునమా అని అనుకుంటూ అమర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అమర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మామయ్య గారు అంటూ ఉండగా, అమ్మాయి ఇంట్లో లేదు బాబు, నేను ఫ్రూట్స్ తీసుకొచ్చాను పాప కోసం అని అంటూ ఉండగా రాథోడ్ తను కలిసి కేఎల్ హాస్పిటల్కి వెళ్ళారు, రాథోడ్ ఉన్నాడు వెంట చెకప్స్ కోసం వెళ్ళారు అని అంటూ ఉంటాడు అమర్. అవునా బాబు, నేను అక్కడికే వెళ్తాను అని అంటూ కాల్ కట్ చేస్తాడు. మరోవైపు బాగి ఆలోచనలో పడిపోతూ ఉంటుంది, బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అవసరమా మిస్ అమ్మ ఇక్కడికి రావడం, నీ కన్న బిడ్డని నువ్వు చంపుకోవడం ఏంటి మిస్ అమ్మ, వద్దు వెళ్దాం అని అంటూ ఉండగా నువ్వు పద రాథోడ్ అంటూ సైలెంట్ అయిపోతుంది బాగి. హాస్పిటల్ రాగానే హాస్పిటల్ వచ్చింది మిస్ అమ్మ అనగానే ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. ఇక అక్కడ పుట్టిన పాపాయిని ఆడిస్తున్న తల్లిదండ్రులు గర్భవతులై ఆనందంగా చెకప్ కోసం లోపలికి వెళ్తున్న ఆడవాళ్ళను చూసి మిస్సమ్మ బాధపడుతూ ఉంటుంది. చూసావా ఎంతమంది ఎంత ఆనందంగా ఉన్నారో, పుట్టిన పాపాయిని ఆడిస్తూ కొందరు తల్లులు కాబోతున్నామని మరికొందరు ఆడవాళ్ళు ఆనందంగా కేరింతలు కొడుతూ ఉన్నారు. పుట్టిన పాపాయిలు చాలా హ్యాపీగా ఉన్నారు. నీకు ఆ మాతృత్వం అవసరం లేదా మిస్సమ్మ, నువ్వు అది అనుభవించవా, నువ్వు ఇంకొకరికి పంచవా, నీ బిడ్డని నువ్వే నలిపేస్తావా, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు మిస్సమ్మ అని అంటుండగా నా నలుగురి పిల్లల కోసం, వాళ్ళ సంతోషం కోసం అని అంటూ నీ ఫోన్ కార్కి సివ్వు అని అడగగానే ఇస్తాడు రాథోడ్. ఇక కిందికి వెళ్ళి మళ్ళీ పైకి వస్తుంది. కార్ కీస్ని రాథోడ్కిచ్చి ఏం చేశావు అని రాథోడ్ అడుగుతుండగా నీ ఫోన్ని కార్లో పెట్టి లాక్ చేశా, మళ్ళీ నాన్న కానీ ఆయన కానీ ఫోన్ చేస్తే నన్ను కాదని నువ్వు వాళ్ళకి నిజం చెప్పేస్తావు, నా అబార్షన్ ఇక్కడితో ఆగకూడదు, నా మనసు మారకూడదు, అందుకే ఇలా చేశాను అని అంటూ ఉంటుంది బాగి. నిన్ను నువ్వు ఇంతలా ఎందుకు బంధించుకుంటున్నావు మిస్సమ్మ అని అంటూ ఉండగా సమాధానం చెప్పకుండా వెళ్ళి డాక్టర్ రూమ్ ముందు కూర్చుంటుంది మిస్సమ్మ. మరోవైపు ఒక సోల్జర్ వచ్చి అమర్ పర్మిషన్ కోసం ఏదో ఫైల్లో సైన్ అడగడంతో సంతకం పెట్టి ఫైల్ అందించి ఆలోచనలో పడిపోతాడు అమర్. జనరల్ చెకప్స్ కోసం నా పర్మిషన్ ఎందుకు అని అనుకుని ఒక్కసారిగా ఫైల్లో ఉన్న పేపర్ని గుర్తు తెచ్చుకొని అబార్షన్, బాగి అబార్షన్ చేయించుకోబోతుందా, నాకు చెప్పకుండా ఇంత పిచ్చి పని ఎందుకు చేస్తుంది అని ఒక్కసారిగా లేచి నిలబడతాడు అమర్. బాగీకి ఫోన్ చేస్తాడు, కానీ బాగీ ఫోన్ లిఫ్ట్ చేయదు. రాథోడ్కి కాల్ చేసినా యూజ్ ఉండదు, రాథోడ్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు. చి, ఎవ్వరూ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అనుకుని ఆ మనోహరికి కాల్ చేస్తాడు అమర్. మనోహరి అక్కడే హాస్పిటల్ ముందు కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అమర్ ఫోన్ రావడంతో చెప్పమర్ అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎక్కడున్నావు అని అడుగుతుండగా పిల్లల్ని డ్రాప్ చేశాను, ఇప్పుడే బయటికి వచ్చాను అని మనోహరి అంటూ ఉండగా తొందరగా హాస్పిటల్కి వెళ్ళు, కేఎల్ హాస్పిటల్ అని అంటుంటాడు అమర్. ఎందుకు, బాగి చెకప్ కోసం వెళ్ళింది కదా అని అడుగుతుండగా చెకప్కి కాదు అబార్షన్ చేయించుకోవడానికి వెళ్ళింది, ఆపాలి నువ్వు వెళ్ళు అని అంటుండగా అయ్యో అమర్ నేను ఊరి చివరికి వచ్చేసా, నేను ఇప్పుడు వెళ్ళడం కష్టం, చాలా ట్రాఫిక్లో ఇరుక్కున్నాను అంటూ హారన్ సౌండ్ చేసేస్తుంది. ఎలాగైనా ట్రై చేయి అని అమర్ అంటుండగా మినిమం వన్ అవర్ పడుతుంది అమర్ అని అనగానే అలాగే అంటూ కాల్ కట్ చేస్తాడు అమర్. ఇక ల్యాప్టాప్ క్లోజ్ చేసి కార్ కీస్ తీసుకొని బయటికి బయలుదేరుతాడు. మీటింగ్ ఉందని వాళ్ళు అంటుండగా వన్ అవర్ పోస్ట్ పోన్ చేయండి అని అంటూ అమర్ బయలుదేరుతాడు. మరోవైపు డాక్టర్ని కలవడానికి వెళ్తుంది బాగి. నేను ప్రెగ్నెంట్ని అని డాక్టర్కి చెప్పగానే కంగ్రాట్స్ అని డాక్టర్ చెప్తుండగా నేను ఈ ప్రెగ్నెన్సీని తీయించుకోవాలి అనుకుంటున్నాను అని బాగి అనగానే ఎందుకు అంటుంది డాక్టర్. నాకు ఈ బేబీ అవసరం లేదు అంటుంది బాగి. ఎన్నో ప్రెగ్నెన్సీ అనగానే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అని అంటుంది బాగి. ఎందుకు ఇలా చేస్తున్నారు? మాతృత్వం ఒక వరం, ఇటువంటి వాటికి మేము ఒప్పుకోం. మీ ఆయన వచ్చారా అని అడుగుతుండగా లేదు రాలేదు అని అనగా ఆయన రావాలి, ఆయన పర్మిషన్ కావాలి అనగానే నో అబ్జెక్షన్ లెటర్ తీసుకొచ్చాను అని అంటూ లెటర్ చూపిస్తుంది బాగి. మీతో పాటు ఎవరు వచ్చారు అనగానే మా బ్రదర్ వచ్చారు అంటుంది బాగి. ఒకసారి రమ్మను అని సిస్టర్కి చెప్పగానే రాతోన్ని ఆ పిలుస్తారు ఆ సిస్టర్. ఏంటి తను చేసే పని మీకు సమ్మతమేనా? తను అబార్షన్ చేయించుకోవాలనుకుంటుంది, న్యూలీ మ్యారీడ్, ఫస్ట్ ప్రెగ్నెన్సీ. ఎంతోమంది తల్లులు పిల్లలు లేక చాలా లక్షలు ఖర్చు పెడుతున్నారు, చాలా పూజలు చేస్తున్నారు, అయినా వచ్చిన అదృష్టాన్ని మీరెందుకు కాదనుకుంటున్నారు అని క్లాస్ పీకుతూ ఉంటుంది ఆ బాగీకి రాతోడికి ఆ డాక్టర్. మీరు చేస్తారా చేయరా అని బెదిరిస్తుంది బాగి. ఏంటి బెదిరిస్తున్నారా, నేను చేయను అని అనేస్తుంది డాక్టర్. సరైన రీజన్ లేకపోతే మీరు చెప్పకపోతే నేను చేయలేను అని బాగీని అంటూ ఉంటుంది డాక్టర్. తను చెప్పినట్టు చేయండి మేడం అని అంటాడు రాథోడ్. అంటే మీరు డిసైడ్ అయ్యే వచ్చారన్నమాట అని అంటూ అక్కడ నర్స్కి ప్రాసెస్ అంతా చెప్పి అరేంజ్మెంట్స్ చేయమనగానే బాగి బాధపడుతూ ఉంటుంది. అదే టైంలో హాస్పిటల్ ముందు కారాపి హడావుడిగా లోపలికి పరిగెడతాడు అమర్. బాగి అబార్షన్ని ఆపి బాగీకి క్లాస్ పీకుతాడా, బాగీని ఎంతలా తిడతాడో అమర్ రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.